హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కార్తీక మాసంలో కోటి సోమవారం మీ పూజ చేసుకున్నారా? నేనైతే చాలా బాగా చేసుకున్నానండి ఈరోజు. మీరే చూస్తున్నారు కదా, మీరు మీ ఈరోజు కోటి సోమవారం అంటే గురువారం రోజు వచ్చింది. గురువారం ఏంటి కోటి సోమవారం అనుకుంటున్నారా? కోటి సోమవారం అంటే సోమవారం రోజు రాదండి. అయితే శ్రవణ నక్షత్రము కార్తీక మాసంలో ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజున కోటి కోటి సోమవారం పూజ చేసుకుంటారు. కార్తీక మాసంలో శివకేశవులకు ఇద్దరికీ చాలా ఇష్టమైన మాసం అండి. ఇద్దరిని పూజిస్తే మనకి కోటి రెట్ల పుణ్యం అనేది ఈరోజు దక్కుతుంది. దానమైనా కానీ, దీపమైనా కానీ, ఏదైనా కానీ, ఏ చిన్న పని చేసినా కూడా కోటి రెట్ల పుణ్యం అనేది మనకి వస్తుందండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అసలు ఆ వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత కలగా ఉన్నారో, ఆ శివయ్య చూడండి, ఆ మొత్తం ఆ ఫ్యామిలీ పరివారంతో ఎంత బాగా కలగా అనిపిస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది ఈరోజు అయితే పూజ. ఈరోజే నేను తెచ్చుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. నేను పిండి దీపం పెట్టుకున్నాను అండ్ పిండి దీపం పెట్టుకున్నాను. ఇంకొకటి తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకున్నాను. కానీ నేను ఆ వీడియో తీయలేకపోయానండి తులసి చెట్టు దగ్గర. నాకు అసలు జలుబు అయింది. మా చిన్న పాప నేనంతా వర్షం బాగా పడింది కదా, నాకైతే జలుబు అయిపోయింది. అయినా కూడా పూజ చేసుకున్నాను. మా చిన్న పాప ఉంది, అసలు చేయనివ్వలేదండి. చాలా చాలా సతాయించింది నాకు. అయినా కూడా నేను అసలు ఆ శివయ్య అనుగ్రహంతో చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను పూజ నేను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. Thank you.